Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము Dambar Road Bit Red Soil 9 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Mainampally Village, Devarakonda Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి 80 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 50 కిలోమీటర్లు, చింతపల్లి నుంచి 30 కిలోమీటర్లు, దేవరకొండ నుంచి 6 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డాంబర్ రోడ్ ఫేసింగ్ వచ్చేసి 200 ఫీట్లు ఉంటుంది. చుట్టూ కడిలు వాతారు అద్దుల్లాగా. బోరు కానీ ఫెన్సింగ్ కానీ ఏం లేదు. బోర్ వేసుకుంటే వాటర్ వస్తుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 36 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీ ప్రాపర్టీ డీటెయిల్స్ అన్ని వాట్సాప్లో షేర్ చేయండి. Thank you friends.